భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో మాలల మహాజాతర పేరుతో మాలల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఎస్సీ వర్గీకరణ వల్ల మాలలకు జరుగుతున్న అన్యాయాన్ని మాలలందరూ కలిసికట్టుగా ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా మాల మహానాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు పూల రవీందర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని, అంబేద్కర్ ఆలోచన విధానానికి ఇది పూర్తిగా వ్యతిరేకమని, దీనివల్ల మాలలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందన్నారు. ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని, ఈ వర్గీకరణ రద్దు చేసేంత వరకు వెనకడుగు వేసే ప్రసక్తే లేదు అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు ఎర్రమళ్ల రాములు, లింగాల రవికుమార్, ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, సిపిఐ జిల్లా కార్యదర్శి కి సాబీర్ పాషా, పాత్రికేయులు సుధాకర్, తంపురు శ్రీనివాస్, బండి రమేష్ పాల్గొన్నారు.
కోసం దళితులు, అప్పుడు దళిత పేరు లేదు, అప్పుడు హరిజనులు అనేది పేరు లేదు వాళ్ళ కోసం. అదేవిధంగా వెట్టి చాకిరీ పోవాలని, ఫ్యూడల్ వ్యవస్థ పోవాలని, దొరల రాజ్యం పోవాలని, ఇంకా అనేక అనేక అంశాలతో, అదేవిధంగా దేశానికి స్వాతంత్రం రావాలని, అటు రాజకీయంగా దేశ స్వాతంత్రం, సామాజికంగా ప్రతి పేదవారు, ముఖ్యంగా దళితులు, అంటే అప్పుడున్న హరిజనులు లేకపోతే గిరిజనులు, వీళ్ళ విముక్తి, ఈ అన్నిటి అంశాలతో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటయ్యారు. ఫోన్ చేయటం, అదేవిధంగా వర్ణాంతర వాళ్ళని ప్రోత్సహించడం, ఇవన్నీ కమిషన్.
జై భీమ్. నా పేరు పూల రవీందర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాల మహానాడు అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ వలన మాలలకు ఎటువంటి అన్యాయం జరిగింది, దానిపైన ఏ విధంగా ముందుకు పోవాలి అనే దానిపై భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మాలల ఆత్మీయ సమ్మేళనం హలో మాల చెల్ల కొత్తగూడెం పేరిట, మాలల జహా మాలల జాతర అనే పేరిట ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మాలల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాల మహానాడు అధ్యక్షుడు మన ఎర్రమల రాములు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు రావడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఎస్సీ వర్గీకరణ చట్టం చేశారో ఆ చట్టం పైన రిట్ పిటిషన్ వేసి హైకోర్టు కోర్టు ద్వారా ఏ విధంగా కొట్లాడి మా యొక్క మాలలకు జరిగినటువంటి అన్యాయాన్ని ఎదిరించాలనే దానిపై చర్చించుకోవడం జరిగింది. ఈ యొక్క మాలల ఆత్మీయ సమ్మేళనం ఈ కొత్తగూడెం జిల్లాలను కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా పర్యటించి మాలల ఆత్మీయ సమ్మేళనం ద్వారా మాలలందరినీ కూడా ఐక్యం చేసి రానున్న కాలంలో ఈ యొక్క చట్టంపై ఏ విధంగా హైకోర్టులో, సుప్రీంకోర్టులో కొట్లాడి మాలలకు న్యాయం చేయాలనే దానిపై చర్చించడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో అందరి అభిప్రాయాలు, సూచనలు తీసుకోవడం జరిగింది. దానిపైన మేము రానున్న కాలంలో హైకోర్టు కోర్టుల ద్వారా, సుప్రీంకోర్టు ద్వారా కొట్లాడి మాకు జరిగిన అన్యాయాన్ని ఎదిరించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క మాల సోదర సోదరులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఈ రా తెలంగాణ రాష్ట్రంపై అన్ని జిల్లాల్లో కూడా జరిగేటువంటి కార్యక్రమానికి అందరు తరలి రావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. జై భీమ్.